చూడండి, బాణాసంచా విషయంలో కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు ఆయన. చేసేసి ఒకరోజు చివరిలో మృతులు ఎవరైతే ఉన్నారో ఆ మృతురాలి శవాన్ని తీసుకెళ్ళి బాణాసంచా యజమాని ఇంటి దగ్గర కూర్చోబెట్టి నిలబెట్టి అక్కడ పెట్టి ధర్నా చేయాలని ప్లాన్ చేశాడు. మరి బాణాసంచా యజమాని కూడా చనిపోయారు. వాళ్ళ ఇంటి దగ్గర పెట్టడం ఎంతవరకు సమంజసం అనే ఆలోచన ఆయన చేయలే. అప్పటికి ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని ఒక ఫిగర్కి వచ్చింది. దాన్ని ఏ అకౌంట్ నుంచి ఇవ్వాలనే దానిపైన కొంత సందిగ్ధత ఏర్పడింది. అక్కడ జరిగిందంతా ఏదైతే నిర్దిష్టమైన ప్రమాణాలు ఉన్నాయో ప్రమాణాలకు అనుగుణంగా అక్కడ జరుగుతుంది కాబట్టి దాన్ని బాణాసంచా యజమాని కానీ తయారీ కేంద్రానికి కానీ ఆపాదించలేరు. కార్మికులు తప్పు లేదు, ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి న్యాచురల్ కెలామిటీ కింద చేసి దాని నుంచి ప్రకటించాలని ఒక ఆలోచన చేస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్లో 40 లక్షలు తప్పించి లేదు. అందువల్ల ఇది ప్రకటించిన ఇవ్వడానికి కష్టం అవుతుంది. లేబర్ డిపార్ట్మెంట్ నుంచి చేయాలి అంటే వీళ్ళందరూ రిజిస్టర్ అవ్వలేదు. ఇవన్నీ కొంత సమయం పట్టింది. ఈలోపు ప్రధానమంత్రి గారు టూర్ ఉండడం వల్ల ఎవరినైతే ద్విసభ్య కమిటీని వేశారో ఆ కమిటీ సభ్యులు అక్కడ పనుల్లో ఉండి తర్వాత వచ్చారు. ఈ లోపుగా అయినా ఇది ఎవరో దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకుందామని హడావిడి చేశాడు. హడావిడి చేసేసి నష్టపరిహారం కోటి రూపాయలు ఇవ్వండి అని చేస్తే నేను మరుసటి రోజు ఒకటి చెప్పాను. 2019 ఎన్నికలు అయిన రాత్రి మే 23 రాత్రి పలమూరులో ఆయన ఊరేగింపు విజయోత్సవం చేస్తున్నారు. ఆ విజయోత్సవంలో బాణాసంచా కాల్చుతూ మన ఎంపీటీసీ గారు ఇంటి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ తిప్పికొడితే దాన్ని విరమించుకున్నారు. పక్క వీధిలోకి వెళ్ళి చేస్తుంటే ఈ క్రాకర్ ఒకటి వచ్చి ఏదైతే ఆ టాటా ఏస్లో బాణాసంచా పెట్టి తీసుకెళ్తున్నారో ఆ టాటా ఏస్లో పడింది. ఆ టాటా ఏస్ ఫ్రేమ్లో నలుగురు ఆరుగురు కూర్చుని ఉన్నారు. వాళ్ళు ఒక్కసారి లోపల బర్న్ అయ్యింది, వాళ్ళందరూ కాలారు. వాళ్ళు ఇమీడియట్గా కొంతమందిని గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు కాకినాడ. ఆయన రాత్రి గెలిచాడు, అప్పుడు డిక్లేర్ అయిపోయింది. ఆయన కనీసం 15 రోజుల పాటు వాళ్ళని పరామర్శ కూడా చేయలేదు. వెళ్ళి మరుసటి రోజు నేనే వెళ్ళి పరామర్శ చేశాను. నేను మన కార్యకర్తల్ని మరుసటి రోజు ఉదయం అడిగి ఎలా వెళ్దామా అని, వాళ్ళు ఒకసారి నివ్వెరపోయారు. ఇదేంటంటే మనం ఓడిపోయి మనం ఇవాళ వెళ్ళడం ఏంటి అని. ఓడిపోవడం అనేది ఇంక జరిగిపోయింది. ఇంక మనం దాన్ని మెంటల్గా ఇంక వేళతో మనం ఓడిపోయాం, మన ప్రతిపక్ష పాత్ర పోషించాలని నిర్ణయానికి వచ్చేది. మన బాధ్యతగా మనం వెళ్దాం అంటే వాళ్ళందరూ వైసీపీ కార్యకర్తలు అన్నారు. సానుభూతి వెళ్దామని మీరు నిర్ణయం చేస్తే వెళ్దాం, నేనైతే ప్రిపేర్డ్ అన్నా. ఒక గంటకు మన వాళ్ళు ఆలోచించుకొని వెళ్దామని అందరూ నిర్ణయించారు. వెళ్ళొచ్చాం.
వాళ్ళు నష్టపరిహారం ఇస్తామని వాళ్ళకి ఎప్పుడు అలవాటు ఉన్నట్టుగా విరాళాలు సేకరించారు. చివరికి ఏ కుటుంబానికి ఎంత అందింది ఎవరికే తెలియదు. అది నేను డిమాండ్ చేశాను, మీరు 2019లో బాధితులకి ఎంత నష్టపరిహారం ఇచ్చారో అంతకన్నా ఎక్కువ ఇస్తాం మేము, ఆ రోజు వివరాలు వెల్లడించండి అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ సబ్జెక్ట్ మీద ఆయన మాట్లాడితే ఒట్టు, ఇంక మళ్ళీ మాట్లాడడం ప్రతిదీ అంతే. మనం నా మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు నిరూపించండి, నేను రాజీనామా చేస్తానంటే ఇంక మళ్ళీ అది మాట్లాడరు. అలాగే ఆయన వదిలేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంతే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మొదటి రోజు ఇది పర్యావరణానికి ముప్పు అన్నారు, నీరు కావాలన్నారు, ఎలక్ట్రిసిటీ కావాలన్నారు, రకరకాలు మాట్లాడారు. మొన్న మాట్లాడుతూ ఇది చాలా గొప్ప విషయం అంటాడు. ఆయనకు ఒక స్టాండ్ అది. జిఎస్టీ మీద ఏమో ఆయన మేము సమర్థిస్తున్నాం అంటాడు, ఇక్కడ లోకల్ నాయకులేమో మేము వ్యతిరేకిస్తున్నాం అంటారు. వాళ్ళకి దేని మీద ఒక క్లారిటీ లేదు. ఈ కన్ఫ్యూజన్లోనే మనం వాళ్ళని క్యాచ్ చేయాలి. ఇందాక సత్యబాబు గారు అన్నట్టు కొంతమంది ఉంటారు, కొంతమంది మనం ఎంత సహాయం చేసినా వాళ్ళు పాముని పాలు పోసి పెంచినట్టుగా మనల్ని కాటేస్తారు. అది గుర్తించాల్సింది మీరే. మీ గ్రామంలో మీరు గుర్తించగలుగుతారు, నేను గుర్తించలేను. మీరు గుర్తించి ఎటువంటి పక్షపాతం లేకుండా పార్టీకి ఉపయోగపడే వ్యక్తుల్ని మనం చేర్చుకోవాలి. పార్టీకి నష్టం చేస్తారనుకునేవాడు దూరం పెట్టాలి. ఇందులో మళ్ళీ ఇతను మనకు బంధువు లేకపోతే స్నేహితుడు, వీటికి అందాక పనిచేద్దామనే ఆలోచన గ్రామాల్లో ఎవరు రావద్దు. అలాంటి సందర్భంలో నేను కొంత మీ మీద కోపడడం కూడా జరుగుతుంది. కొంతమంది తీసుకొస్తున్నారు. మనం 5 సంవత్సరాలు బాధపడేటప్పుడు ఏమన్నారు, అసలు వైసీపీ కార్యకర్తకు మనం పని చేయకూడదు, వీళ్ళని తీసుకురాకూడదు, వాళ్ళని తీసుకురాకూడదు అని చెప్పిన వాళ్ళు మనోళ్ళే. మళ్ళీ వాళ్ళు మనోళ్ళే వైలేట్ చేస్తున్నారు. దాన్ని వైలేట్ చేసి అక్కడికి మన దగ్గరికి రాగానే మనం కరిగిపోతాం, ఐస్ కరిగినట్టుగా. వైసీపీ వాళ్ళకి ఆ భావం ఉండదు. ఇప్పుడు ఆ కరిగిపోయి మనం తీసుకొచ్చేస్తామని పని చేద్దామని. వాడు సత్యబాబు గారు చెప్పినట్టుగా వాడు మళ్ళీ మనకు ద్రోహమే చేస్తాడు. అందువల్ల ఇవాళ మీరు చూడండి, మనం సుపరిపాలన తొలిఅడుగని కార్యక్రమం చేశాం. వైసీపీ కూడా దానికి ప్యారలల్గా ఒక కార్యక్రమం ఇచ్చింది. ఫెయిల్ అయింది కూటమి ప్రభుత్వం సంవత్సరంలోనని. మాజీ MLA గారు ఒక గ్రామం కూడా తిరగల ఆ కార్యక్రమం గురించి. గ్రామాల్లో నాయకులు ఎవరూ తిరగల. ఆయనేమో మన కార్యక్రమాల గురించి ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు. అంటే కార్యకర్తల సహకారం వాళ్ళు లేదు. వాళ్ళ గ్రామంలోకి వెళ్ళి సంతకాలు పెట్టమని 10 మంది సంతకాలు పెట్టించేసి కోటి సంతకాలు పెట్టామని రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కూడా అరాచకం సృష్టించేయాలి రాష్ట్రంలో, మరలా అందరినీ భయపెట్టేయాలి, అధికారులను భయపెట్టేయాలి, కూటమి కార్యకర్తలను భయపెట్టేయాలని కార్యక్రమం మొదలుపెట్టాడు. సత్తెనపల్లి, బంగారుపల్లి ఇలాంటి కార్యక్రమాలు వైలెంట్గా చేశారు. ఉన్నది 10 మంది 100 మంది ఉన్నట్టుగా చూపించడం, ఎవరినో కొట్టపోవడం, లేకపోతే చంపపోవడం, లేకపోతే వార్నింగ్లు ఇవ్వడం ఇది చేశారు. తర్వాత ఒక్కసారిగా మౌనం వహించారు. సున్నా పై స్థాయికి తీసుకెళ్ళి చెప్పాల్సి వస్తుంది. అదేవిధంగా సీఎండీ గారిని, మంత్రి గారు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. తప్పనిసరిగా సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి మన మండలానికి సంబంధించి ప్రధానంగా తాగునీటి సమస్య ఉంది. తాగునీటి సమస్య ఈస్టర్న్ డెల్టాకి సంబంధించి 1650 కోట్లు జేజేఎం కింద శాంక్షన్ చేశారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని క్లియరెన్సులు రాకపోవడం వల్ల యాక్చువల్గా 4-5 మాసాల క్రితమే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయాలనుకున్నది వాయిదా పడింది. మనది రంగంపేట మండలం వచ్చి అది సెకండ్ ఫేజ్లో ఉంది. ఫస్ట్ ఫేజ్ మన 3 మండలాలు, మిగిలిన 3 మండలాలు పెద్దపూడి మండలం, అనపర్తి మండలం, బిక్కవోలు మండలం ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో ఇవి అప్లాండ్ అంతా ఉన్నాయి, రాజానగరం, ఇది గండేపల్లి, ఇటువంటి మండలాలన్నీ. ఇవి ఈ లోపుగా కొన్ని టైమ్స్ ఇచ్చాం. ప్రధానంగా ఏదైతే కాంట్రాక్టర్ల వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరికీ పేమెంట్స్ ఇవ్వడం కష్టతరంగా మారింది. ఒక్కొక్క వ్యవస్థని ఒక్కొక్క వ్యవస్థని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. క్లియర్ అంటే టోటల్ క్లియర్ కాదు, కొంత పార్ట్ పేమెంట్లు మనం చూశారు మీరు ఆరోగ్యశ్రీ ఏ విధంగా జరిగిందో. ఈ విధంగా వరుసగా చేసుకుంటూ రావడంలో కాంట్రాక్టర్ల పేమెంట్స్ పెండింగ్ ఎక్కువ ఉండిపోవడం వల్ల వీళ్ళు కొంచెం వెనకడుగు వేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సర్దుబాటు చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా తొందరలోనే పనులు కూడా మొదలు పెట్టేస్తాం. అదేవిధంగా సీసీ రోడ్లకు సంబంధించి కొంత సాటిస్ఫాక్టరీ లెవెల్లో చేసాం. ఇక శ్మశాన వాటికలు ఉన్నాయి. మందులో వచ్చిన ఫ్లో చాలా పెద్ద ఫ్లో వచ్చేసింది. ఎన్ఆర్జీఎస్ దేశవ్యాప్తంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం స్లో డౌన్ అయింది. స్లో డౌన్ అవడంలో ఈ శ్మశాన వాటికలకి ఇమీడియట్గా అనుకున్న స్థాయిలో ఇవ్వలేకపోయాం. అవి తొందరలోనే ఇవ్వడం కూడా జరుగుద్ది. అవి లేనప్పుడు అదర్వైజ్ నేను సిఎస్ఆర్ ఫండ్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నాను. ఎంపీ గారు విదేశాలకు వెళ్ళారు. వచ్చిన తర్వాత ఎంపీ గారితో కలెక్టర్ గారితో ఒక సమావేశం సిఎస్ఆర్ ఫండ్స్ గురించి కూడా పెట్టమని నేను మొన్న ఒక సమావేశంలో కోరాను. అది పెట్టినప్పుడు అయితే ఇలా గ్రామాల్లో కొన్ని మౌలిక వసతులకు సంబంధించినవి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా చేయించాలనేది ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఇటు అభివృద్ధి సంక్షేమం ఎంత చేస్తున్నామో మనం రాజకీయంగా కూడా ఆ విధంగా గ్రామాల్లో బలపడాలి. గ్రామాల్లో రేపు స్థానిక సంస్థల్లో 100కి 100% మనం చేజిక్కించుకున్నట్టయితే మనకి లీడర్ గారు చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నా అది గ్రామ పంచాయతీల ద్వారానే నిర్వహించాలి. అటువంటి పరిస్థితుల్లో సర్పంచ్ మన వ్యక్తి అయ్యి, ఎంపీటీసీ మన వ్యక్తి అయితే మన కనుసన్నల్లో పనులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా దానికి మనం బీజం వేయాలి అంటే చిన్న చిన్న ఈగోల్ని కొండగారు చెప్పినట్టు పక్కన పెట్టాలి. ఇందులో పెద్ద ఏం లేదు, సత్యబాబు గారు చెప్పారు ఈగోలు తప్పించాలి. ఆ ఈగోయే పెద్ద ప్లే చేస్తుంది. అవి పక్కన పెట్టేసి ఒకటి రెండు అదనంగా ఒకరికి ఇవ్వాల్సి వచ్చినా పెద్దగా పట్టించుకోకుండా ఇద్దాం. ఇందాక ఉదాహరణ చెప్పాను, 40-45 సీట్లు 50 సీట్లు తీసుకుంటారనుకున్న వ్యక్తి 21కే పరిమితం అయ్యారు. ఆ రోజు మరి కార్యకర్తలు ఎంత గొడవ చేశారో అందరికీ తెలుసు.
చివరికి ఆయన ఒకటే చెప్పారు, ఇబ్బంది అయిన వాళ్ళు వెళ్ళిపోండి, నేను మాత్రం దీనికి కట్టుబడి ఉంటానని నేను ఖరాఖండిగా చెప్పి దానికే ఫిక్స్ అయ్యారు. దానివల్ల మనకి ఒక విధంగా నష్టం జరిగింది. ఎలా అంటే చివరిలో ఈ bjp ఇది డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది తెలుగుదేశం గుంచి దర్శి జనసేనకి ఇచ్చి ఉంగుటూరు bjpకి చేయాలని ప్రయత్నం చేశారు. ఆ విధంగా చేసి ఉంటే దర్శి కూడా ఇప్పుడు మన ఖాతాలో ఉండి మనం ఓడిపోయాం, వైసీపీ గెలిచింది. అక్కడ తెలుగుదేశం పెట్టిన అభ్యర్థి కొద్దిగా వీక్ అభ్యర్థి, janasena అభ్యర్థి స్ట్రాంగ్ అభ్యర్థి. అందుకోసం చంద్రబాబు నాయుడు గారు మరలా అదొక ఈక్వేషన్ చేయాలని చూస్తే ఇప్పటికైనా నా కార్యకర్తలు నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, మరలా ఇంకొక సీట్ నేను మార్పు చేస్తే దీన్ని ఇబ్బంది పెడతాను, అందువల్ల నేను చేయలేనని ఆయన అనుకోవడంలో మనం ఇక్కడ ఈ విధంగా ఫిక్స్ అవ్వాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అంటే కార్యకర్తల దగ్గర నుంచి అంత ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా కార్యకర్తల్ని తన మాట వినేలా చేసుకుని కూటమి ఐక్యత ప్రాధాన్యత చేసిన పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ కూటమి మనం ఇక్కడ మద్దతు ఇస్తున్నాం, బీహార్ నుంచి నితీష్ కుమార్ మద్దతు ఇస్తున్నాడు. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రథమ ప్రాధాన్యం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇస్తుంది. ఒకే ఒక ఉదాహరణ, మన యూరియా అడిగితే 50,000 టన్నులు ఇమ్మీడియట్గా ఇచ్చింది. తెలంగాణకు మనకన్నా ఎక్కువ అవసరం. మనం కార్యక్రమాలు చేస్తున్న వైసీపీ నాయకులు ఏదో ఒక అభూత కల్పనలు సృష్టించి మన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఇప్పుడు ఈ వైద్య విద్యకు సంబంధించి ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. పీపీపీ విధానానికి ప్రైవేటీకరణకే తెలియని వ్యక్తులు మాట్లాడడం. ఇక్కడ మన మాజీ గారు మాట్లాడుతూ ప్రతిసారి వైద్యం విద్య ప్రైవేటు పరం కాకూడదు అని మాట్లాడతారు. ఆయన ఏ వైద్యుడో చెప్పమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆయన 35 సంవత్సరాలుగా ప్రైవేటు వైద్యం చేసి నకిలీ మందులు దందా చేసి ప్రజలను పీడించుకు తిని వందలాది కోట్ల రూపాయలు సంపాదించుకుని ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తే ఎలా ఉంటుంది? వాళ్ళ బావమరిది కాలేజ్ ఉంది. వాళ్ళ బావమరిది కాలేజీ ఆ ప్రాంతంలో ఉన్న రైతులు దాదాపు 10-15 గ్రామాల రైతులు ఆ రోజు బస్తాకి 50 రూపాయలు అంత ఇచ్చి ఆ కాలేజీ నిర్మాణం చేశారు. సహకార సంఘంలాగా ఏర్పడి అనపర్తి కోఆపరేటివ్ సొసైటీ అని. అంటే వాళ్ళందరూ భాగస్వాములు అందులో. దాన్ని ప్రైవేటీకరణ ఎలా చేస్తారు? వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండగా ప్రైవేట్ కాలేజీ కింద చేంజ్ చేసుకున్నారు. ఇవాళ ఆయన వచ్చి శ్రీరంగ నీతులు చెప్పి ఆయన చేసినవన్నీ అలాగే చెప్తారు. వైద్య విద్య ప్రైవేట్ వ్యాపారం కాకూడదని కోటి సంతకాలు సేకరణ చేస్తారు. ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుంది, దీనిలో ఉన్న వాస్తవాలు ఏంటి, ఆయనకి ఏం అక్కర్లా. ఆయనకి సెంట్రల్ ఆఫీస్ నుంచి నోటు వస్తే దాని మీద మాట్లాడేస్తారు.
ఇక్కడ ఎవడైతే శకునమామ ఉన్నాడో వాడు నోటు రాసిస్తే అదే మాట్లాడేస్తారు, అంతకు తప్పించి ఆయన బుర్ర అప్లై చేయరు. మళ్ళీ రివర్స్ వచ్చిందని వాళ్ళకి అర్థమైపోయింది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం దాన్ని సక్రమంగా యూటిలైజ్ చేసుకోవాలి. ఇవాళ వైసీపీ కార్యకర్తలో ఉన్న అసంతృప్తిని మనం అనుకూలంగా మలుచుకొని మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకెళ్ళాలి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గెలవడానికి అన్ని విధాలుగా మీరు ప్రయత్నం చేసి మనలో మన విభేదాలు వదులుకొని ఇటు వ్యక్తిగతంగా పార్టీలో ఉండకూడదు, కూటమిలో ఉండకూడదు. ఆ విధంగా మూడు పార్టీల మండల నాయకులు ఐకమత్యంగా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళండి. వాళ్ళు ఏదైతే మీ మీ సమస్యలు చెప్పారో ఈ సమస్యలను నేను పర్యవేక్షణ చేసుకొని మరలా దాన్ని మీకు అప్డేటు అధికారుల ద్వారా కానీ నేను కానీ చేయడం జరుగుద్ది. మీరు కూడా ఇవాళ చెప్పిన సమస్యల్ని ఒక 4 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత నాకు ఒక రిమైండర్ ఇస్తే అవి ఎంతవరకు వచ్చినాయి కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు. ఇవన్నీ మనకు వచ్చినవన్నీ చాలా చిన్న చిన్న సమస్యలే. ముఖ్యంగా ఏదైతే భూసేకరణ, భూ సర్వేకి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కారం కాలేదు. దానికోసమే మొన్న కొంతమంది ఎమ్మెల్యేలు మేము అనుకున్నాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి విషయం చెప్పి ఆ సమస్యని ఇమీడియట్గా టేకప్ చేయాలనేది వారిని కోరాలనుకున్న నిర్వహించాం. అది కూడా వెళ్తాం ఈ లోపల ఇది వచ్చింది కాబట్టి. ముఖ్యంగా మీకు మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఈ 3-4 రోజులు ఈ ఏదైతే ప్రకృతి వైపరీత్యం ఇవాళ తుఫాన్ వచ్చిందో దీనిలో నిమగ్నమై ఎక్కడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులతో సమన్వయం చేసుకుని మీరు ముందుండి కార్యక్రమం నిర్వహించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇది అయిన వెంటనే, ఈ 2 రోజులు అయిన వెంటనే ఇప్పటికే మినుములు నష్టపోయిందని చెప్పారు. అదేవిధంగా వరికి మనకేమో నష్టం జరిగింది తక్కువ, ఆ 3 మండలాల్లో నష్టం ఎక్కువ. పెదపూడి మండలం బాగా నష్టపోయింది, ఎక్కువ కొంచెం ఎక్కువ నష్టపోయింది. అనపర్తి కూడా పెద్దగా డ్యామేజ్ లేదు. ఇవాళ రేపు వర్షం ఉంటే అక్కడ కూడా ఉంటుంది. ఎక్కడికక్కడ మనం సమయం చేసుకుని ఎక్కడ ఏ సమస్య మీకు అర్ధరాత్రి పూట వచ్చినా నాకు కాల్ చేయండి, నేను అధికారిని కోఆర్డినేట్ చేసి వెంటనే పంపిస్తాను. అవసరమైతే నేను కూడా వస్తాను. ఈ 3 డేస్ మనందరం కూడా ఫీల్డ్లోనే ఉండాలి. అది ఆ విధంగా మీరు అందరూ ప్లాన్ చేసుకుని ఈ 3 డేస్ మనం ఈ కార్యక్రమాలు అయిన తర్వాతే మనం రెగ్యులర్ పార్టీ కార్యక్రమాలు, రెగ్యులర్ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేద్దామని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సమయం కేటాయించిన మీ అందరికీ, ఇప్పుడే మరిపూడి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు సైలెంట్గాను. కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. అందుకోసం అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you. Rangampeta మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జడ్పీటీసీ గారికి, ఆత్మ చైర్మన్ గారికి, వైస్ ఎంపీపీలకి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక ముందున్న గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, వివిధ శాఖల అధికారులకు, పిఎస్సిఎస్ అధ్యక్షులకు, నీటి సంఘం అధ్యక్షులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ తుఫాను తీవ్రత దృష్ట్యా మండల పరిషత్తులో కూడా ఆ విషయమే మనం ప్రధానంగా చర్చించడం జరిగింది. ఇవాళ ఏదైతే మొత్తం తుఫాను తీవ్రంగా ఉన్న దృష్టిలో అది ముఖ్యంగా కాకినాడ సమీప ప్రాంతంలో తీరాన్ని దాటుతుందనే అంచనాల నేపథ్యంలో మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం జిల్లా ఈ ప్రాంతాల్లో తీవ్రంగా ఉంటుందనే అంచనాతో అధికారులందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే 1996 నుంచి ఈ రాష్ట్రంలో వరదలు కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారనేది అందరికీ తెలుసు. ఆనాడు కోనసీమలో తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా స్పందించారు, తదుపరి అనేక సంఘటనలు ఏదైతే విశాఖపట్నంలో తుఫాను వచ్చినప్పుడు కానీ తర్వాత తుఫాన్లు కానీ విషయంలో అప్రమత్తంగా ఉండి ప్రజలను సురక్షితంగా ఉంచడమే కాకుండా సహాయక చర్యలు చేపట్టడం, తర్వాత అయిన తర్వాత నష్టపరిహారాలు ఇవ్వడం, అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో కూడా ఉదాహరణకి ఒరిస్సా రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యం ఏర్పడినప్పుడు ఇక్కడ నుంచి సహాయక బృందాలు పంపించి అక్కడ సత్వర చర్యలు చేపట్టిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఇవాళ ఈ ప్రకృతి వైపరీత్యం వస్తుందన్నప్పుడు గత వారం రోజులుగా కూడా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దుబాయ్ పర్యటనలో ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి అందరినీ అప్రమత్తం చేయడం, ఇక్కడ మంత్రులు అందరూ అలర్ట్గా ఉండి ముఖ్యంగా జిల్లా స్థాయిలో కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లు ఏర్పాటు చేసి అధికారులను అందరినీ అప్రమత్తం చేయడం, అధికారుల్ని ప్రతి మండలంలో కూడా బృందాలుగా ఏర్పాటు చేసి ప్రతి గ్రామ పరిధిలో కూడా అందరూ సమాయత్తంగా ఉండేలాగా ఇవాళ కోఆర్డినేషన్ జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ప్రజాప్రతినిధులు కూడా మనపైన కూడా తీవ్రమైన బాధ్యత ఉంది. మనం కూడా అప్రమత్తంగా ఉండి అధికారులను అప్రమత్తం చేస్తూ ఎక్కడికక్కడ సహాయ చర్యలు పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఇందులో అధికార పక్షం ప్రతిపక్షం అనే భేదం లేదు. ప్రజాప్రతినిధులకు అందరికీ సమానమైన బాధ్యత ఉంది. అందువల్ల ఆ విధంగా అధికారుల్ని ఇప్పుడు మనం కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజాప్రతినిధులందరూ వ్యవహరించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా కోరుతా ఉన్నా. ఉదయం కూడా 4 మండలాలకు సంబంధించి అన్ని శాఖల అధికారులతోనే అనపర్తిలో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకన్నా పెదపూడి మండలానికి తీవ్రత ఎక్కువగా ఉంది. అక్కడ వరి కూడా ఎక్కువగా దెబ్బతింది. బిక్కవోలు మండలంలో కూడా నిన్నటికే 3600 ఎకరాల్లో దెబ్బతింది. ఇవాళ పెరుగుద్ది తప్పనిసరిగా. ఇక్కడ వరి ఇబ్బంది తక్కువ ఉన్నా మినుములకు సంబంధించిన ఇబ్బంది ఎక్కువ ఉంది. 2 రోజులు అయిన తర్వాత ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం ఏ విధంగా చేయాలనే దానిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక రెండో అంశానికి వచ్చినప్పుడు జిఎస్టీ గురించి ఇవాళ మరి గౌరవ జడ్పీటీసీ సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం పెట్టడం, మీ అందరూ దాన్ని ఆమోదించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ 2017లో జిఎస్టీని ఎందుకు ఏర్పాటు చేశారు, ఇవాళ దాన్ని ఎందుకు రిఫార్మ్స్ తీసుకొచ్చారనే సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు ఎవరైతే ఒక ప్రోడక్ట్ తయారు చేసిన వ్యక్తులు ఆ ప్రోడక్ట్ను వారికి ఇష్టం వచ్చిన రీతిలో అమ్ముకోవడం, వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాల పన్నులు ఉండడం వలన వివిధ రాష్ట్రాల్లో విపరీతమైన రేట్లు ఉండడం, కొన్ని రాష్ట్రాల్లో తక్కువ రేట్లు ఉండడం ఈ విధంగా ఉండేది. దాన్ని ఒకే ఛత్రం కిందకి తీసుకురావాలనే ఉద్దేశంతో వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే పాలసీ తీసుకొచ్చి ఏకీకృత పన్ను వ్యవస్థ తీసుకురావాలనే ఉద్దేశంతో 2017లో మొత్తం ఒకే ఛత్రం కిందకి తీసుకురావడం జరిగింది. ఇవాళ సంపద పెరిగిన దృష్ట్యా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా దాన్ని వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవాళ ఏదైతే గతంలో 4 స్లాబ్స్ ఉన్నాయో ఆ 4 స్లాబ్స్ని ఇవాళ 2 స్లాబ్స్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా 12%, అదేవిధంగా 28% రెండింటినీ కూడా టోటల్గా తొలగించడం జరిగింది. ఒక 5%, 18% మాత్రం ఉంచడం జరిగింది. కొత్తగా 40% ట్యాక్స్ స్లాబ్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో ఏదైతే గుట్కాలు కానీ, సిగరెట్లు కానీ, ఫారిన్ బెవరేజెస్ కానీ ఇటువంటి ఆరోగ్యానికి హానికరమైన వస్తువులు ఉన్నాయో ఆ ఉత్పత్తులన్నింటినీ కూడా 40% స్లాబ్లో కూడా పెట్టడం జరిగింది. ఎందువల్ల అది డిస్కరేజ్ చేయాలి, తప్పనిసరిగా వస్తువులను కొనకుండా నిరోధించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించిన అనేక ఉత్పత్తులపైన, ఫామ్ మెకనైజేషన్ పైన తీవ్రంగా ప్రభావం చూపించింది. దాదాపు 10% డిఫరెన్స్ కనిపించింది. అదేవిధంగా ఆరోగ్య బీమా రంగం, జీవిత బీమా రంగం రెండింటిపైన కూడా జీరో ట్యాక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆహార ఉత్పత్తులపైన కూడా గణనీయంగా ఇవాళ ట్యాక్స్ తగ్గించడం జరిగింది. ముఖ్యంగా సిమెంటు కూడా చాలా తగ్గించడం జరిగింది. ఇవి సాధారణంగా ఫుడ్ ప్రోడక్ట్స్కి వచ్చేటప్పటికి, మెడిసిన్స్కి వచ్చేటప్పటికి, నిత్యావసర వస్తువులు వచ్చేటప్పటికి ఇప్పుడు ఎంపీటీసీ గారు ఒక ఇష్యూ రైజ్ చేశారు. అది ఎందువల్ల వచ్చిందంటే ఇవన్నీ కాంపోజిట్ స్కీమ్లో ఉన్నాం మేము, అందువల్ల మా ప్రోడక్ట్ వచ్చేటప్పటికి మేము ట్యాక్స్ కట్టి వచ్చాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ విధంగా అమ్ముతామని వర్తకులు చెప్తా ఉన్నారు. అది సమంజసమైన విధానం కాదు. ఇవాళ మొన్న నేను జిఎస్టీ గురించి జిల్లా పరిషత్తులో తీర్మానం పెట్టిన రోజు, ఆ రోజు ysrcp సభ్యులు వ్యతిరేకించారు. కానీ నేను ఆ రోజు కూడా ఇదే చెప్పాను, ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే పెట్టి ట్యాక్స్ బెనిఫిట్ వినియోగదారుడికి పాస్ ఆన్ చేయాలని చూస్తుందో ఆ పాస్ ఆన్ అవుతుంది జరుగుతుందా లేదా అనేది ప్రజాప్రతినిధులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ దాన్ని అబ్జర్వ్ చేసి ఎక్కడైనా కంప్లైంట్స్ వచ్చినట్టయితే toll number, free toll number ఒకటి ఇచ్చారు. ఆ టోల్ నెంబర్కి ఇవ్వడం కానీ అధికారులు కంప్లైంట్ చేసిన కానీ జరిగితే తప్పనిసరిగా వాటిపైన ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కడైనా సరే మీరు అబ్జర్వ్ చేస్తే తప్పనిసరిగా వెంటనే జిఎస్టీ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అందుకోసమే ప్రజాప్రతినిధులు ఇవాళ తీర్మానాలు పెట్టినా లేకపోతే మీలో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమైనా తప్పనిసరిగా దానివల్లనే చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించిన కానీ, ప్రాణాపాయ స్థితిలో లైఫ్ సేవింగ్ డ్రగ్స్ కానీ వాటిపైన 0% ట్యాక్స్ తీసుకురావడం జరిగింది. మరి వారు కొనే మందుల్లో కొన్నింటిలో ట్యాక్స్ డిఫరెన్స్ లేక ఉండకపోవచ్చు. అది గతంలో ఉన్న బిల్లు, ఈ బిల్లు వారి వ్యత్యాసం చూసుకుంటే దాంట్లో తగ్గకుండా ఇవాళ ట్యాక్స్ తగ్గుంటే దాన్ని తప్పనిసరిగా జిఎస్టీకి మీరు రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వండి, లేదా నా మొబైల్కి వాట్సాప్ పెట్టండి, నేను అధికారులకు చెప్తే దానిపైన యాక్షన్ తీసుకుంటాం. ఇవాళ దాన్ని విమర్శించే విధానం కాదు మేము చెప్పేది. ఎక్కడైనా లోపం ఉంటే లోపాన్ని గ్రహించి అధికారులకి ఫిర్యాదు చేయడం ద్వారా వినియోగదారుడికి ప్రయోజనం చేకూర్చడంలో పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులందరూ పనిచేయాలనేది మా ఉద్దేశం. ఆ విధంగా కృషి చేయమని నేను మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఇవాళ తుఫాను దృష్ట్యా అధికారులందరూ కూడా వారి వారి బాధ్యతల్లో వారు నిమగ్నమై ఉంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తొందరగా ముగించడం జరుగుతుంది. ముఖ్యంగా జిఎస్టీకి సంబంధించి తీర్మానాన్ని ప్రవేశపెట్టిన జడ్పీటీసీ గారికి, ఆమోదించిన సభ్యులందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, తుఫాను విషయంలో అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా అందరూ బాధ్యత వహించి మరి ప్రజాప్రతినిధులందరినీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో మరి యాడ్ చేయమని అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా మీరు కూడా మీ గ్రామాల్లో ఏదైనా సమస్య ఉంటే తక్షణమే స్పందించండి. ఒకవేళ అధికారులు ఎవరైనా స్పందించలేదని మీకు అనిపిస్తే తక్షణమే నాకైనా ఫోన్ చేసి చెప్పండి, నేను తక్షణమే అధికారుల్ని అలర్ట్ చేస్తాను. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక పక్క పిలిపించారు, ప్రధానమంత్రి గారు కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారితో మరి సమీక్ష నిర్వహించారు. లోకేష్ గారికి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్తో కోఆర్డినేట్ చేసుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారి పార్టీ అందరినీ కూడా ఈ కార్యక్రమంలో యాక్టివ్గా ఉండమని వారు పిలిపించారు. రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.